హాయ్ ఫ్రెండ్స్, మా ఆళ్లగడ్డ పట్టణానికి చుట్టుపక్కల గ్రామాలకన్నిటికీ ఎంతో ఇష్టమైన కాశీ లాంటి క్షేత్రం కాచింతల ఇదేనండి. ఇక్కడ ఈ గుడి ఉంటుంది కాక్షింతల క్షేత్రంలో. చాలా మహిమ గల దేవుడండి ఇక్కడ శివయ్య. గుడికి దిగువ భాగంలోనే వకులా నది ఉంటుంది. శ్రీశైలంలో ఎలాగైతే పాతాళగంగా ఉందో, కాశీలో కూడా ఎలాగైతే పాతాళగంగా ఉందో, ఇక్కడ కూడా అదే విధంగా గుడికి దిగువన ఒక నది అయితే ఉందండి. గర్భగుడి ఎదురుగా నందీశ్వరుడు. అదిగోనండి మన శివయ్య, కాశీ విశ్వనాథ స్వామి. కాశీ నుంచి వచ్చిన శివలింగం అని అంటుంటారు. పక్కలే వీరభద్రుడు, వెనక వైపు పార్వతీమాత. వినాయకుడు కూడా ఉన్నాడు. గుడి పక్కలే దక్షిణామూర్తి స్వామి కూడా ఉన్నారు. దక్షిణామూర్తి స్వామి అండి. కాశీ నుంచి తెచ్చిన శివలింగంగా ఇక్కడ ప్రసిద్ధి అండి. చాలా మహిమన గల దేవుడండి ఇక్కడ. లోపలే శివలింగంతో పాటు అమ్మవారు కూడా ఉంటుంది. గుడి ముందర భాగం అండి ఇదంతా. Thank you.